హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన పెన్షన్దారులు అయితే ఉన్నారో గొప్ప శుభవార్త అనేది ఈ రోజు రావడం అయితే జరిగిందండి. ఇప్పుడు నూతన సంవత్సరం కానుక సందర్భంగా మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు ఏదైతే మన ఆసరా పెన్షన్లు అయితే ఉన్నాయో వాటిపైన వచ్చేసి గవర్నమెంట్ అయితే ఫోకస్ పెట్టడం అయితే జరిగిందండి. వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు నిండిన వారికి అయితే కొత్త వాళ్ళకైతే డబ్బులు అయితే వస్తుంది. అలాగే గతం నుంచి పొందుతున్న వాళ్ళకైతే నేరుగా ఈ చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది వృద్ధులకి 4016 రూపాయలు, ఇంకా వికలాంగులు సోదరులకి 6016 రూపాయలు, ఒంటరి మహిళలు ఉంటే ఇప్పుడు 2000 రూపాయలు పొందుతున్న వాళ్ళకైతే 4000 రూపాయలు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికి అయితే గొప్ప శుభవార్త మన మంత్రి సీతక్క గారు అందించడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి ఏ విధంగా మన ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తున్నారో దానిపైన గురించి మనం అయితే మాట్లాడుకుందాం అండి. ఒక్కసారి వీడియోని మీరైతే లాస్ట్ వరకు చూస్తే మీకు ఏదైతే మన ఆసరా చేయూత పథకం అయితే ఉందో దాని ద్వారా డబ్బులు ఏ విధంగా మన ఖాతాలో అయితే జమ చేస్తుంది మన ప్రభుత్వం అనేది దాని గురించి పూర్తిగా మాట్లాడుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు. సో చాలా వరకు అయితే మనం అయితే మాట్లాడదామండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు ఎవరైతే మన రైతన్నలు కావచ్చు, రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా వరకు అయితే మనమైతే ఎదురైతే చూస్తున్నాం కదా. సో వాళ్ళ కోసం వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు విడుదల చేయాలి. ఇప్పుడు 31 జిల్లాలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే నేరుగా వారి ఖాతాలో డబ్బులు జమ చేయాలి ఉద్దేశంతో ప్రభుత్వం అయితే ముందు అంచనాగా అయితే రావడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగానే డబ్బులు అయితే విడుదల అయ్యి మన ఖాతాలో అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. సో మీలో కూడా ఎవరైతే మన పెన్షన్దారులు అయితే ఉన్నారో ఇప్పుడు చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది ఏ నెల నుంచి సంబంధించిన డబ్బులు వస్తాయని చాలా మంది అడుగుతున్నారు. సో ప్రజెంట్ మనమైతే ఇప్పుడు డిసెంబర్ నెల ఏదైతే నడుస్తుందో దీనికి సంబంధించిన డబ్బులు అనేది మన ఖాతాలో అయితే వచ్చేస్తున్నాయండి. దీంట్లో మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. గతం నుంచి ఎవరైతే పెన్షన్దారులు అయితే పొందుతున్నారో డైరెక్ట్గా మన ఖాతాలో అయితే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడవద్దు. ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా అందరికీ డబ్బులు అయితే ఇస్తున్నా. కాకపోతే కొంతవరకు అయితే ఆలస్యమే అవ్వే అవకాశం అయితే ఉంది. కానీ ఆలస్యమైనా సరే హామీ ఇచ్చిన విధంగా అందరికీ డబ్బులు ఇచ్చేస్తామని ఈ రోజు మనకైతే క్లారిటీగా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మీలో కూడా ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు పొందాలనుకుంటే మాత్రం ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో వచ్చేసి మంచి అవకాశం అయితే ఉందండి. హామీ ఇచ్చిన విధంగా అందరికీ డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి ఈసారి వచ్చేసి డబ్బుల్లో వచ్చేసి ఎలాంటి మార్పులు అయితే లేదు. వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, వాళ్ళకైతే 4016 రూపాయలు ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఏదైతే ఆసరా చేయూత పథకం అయితే ఉందో దాని ద్వారా డబ్బులు అనేది అందజేస్తున్నట్టు ఈ రోజున క్లారిటీగా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మీలో కూడా ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఇప్పుడు చేయూత పథకం ద్వారా అందరికీ అయితే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి మీరు టెన్షన్ పడొద్దు అని ఈ రోజున క్లారిటీగా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది, ఓకేనా? సో మరిన్ని వివరాల కోసం మన ఛానల్కి అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? So thank you for watching friends. జై హింద్.